వైసీపీలో ఎమ్మెల్యేలు ఎమడలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు నచ్చక పార్టీకి లేదంటే రాజకీయాలకే గుడ్ బై చెప్పే పరిస్థితి కనిపిస్తుందా? తాజాగా ప్రకాశం జిల్లా గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు తీసుకున్న నిర్ణయం, ఆయన రాజకీయాలకు స్వస్తి పలుకుతున్నాను అంటూ ఆయన సంచలన కామెంట్స్ చేశారు. అయితే ఎమ్మెల్యే పదవికైతే ఆయన రాజీనామా చేయలేదు, కానీ రాజీనామా చేస్తున్నట్లు ఎక్కడ ప్రకటించలేదు. కానీ నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో మాత్రం ఆయన పోటీ చేయను, ఇక తప్పుకుంటున్నాను అని. అంటే వైసీపీ నాయకుడిగా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ కార్యకర్తగా అయితే మాత్రం కంటిన్యూ అవుతాను అని చెప్పడం ఇక్కడ కొసమెరుపు. కాకపోతే ఆయన ఆవేదన, మనసులో ఆవేదన ఏంటి అంటే ఖచ్చితంగా రేపు ఎలక్షన్లో 2024 ఎన్నికల్లో ఆయనకి సీటు దక్కదు అనేది. ఎందుకంటే పూర్తిగా సామాజిక న్యాయం, సామాజిక అస్త్రం ప్రయోగిస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందికి సీట్లు అయితే లభించట్లేదు, అందులో అన్నా రాంబాబు గారి పేరు ఉంది అనేది ఆయనకి ముందే తెలిసిందా, లేదంటే వర్క్షాపుల్లో భాగంగా ఎప్పటికప్పుడు ఎవరికి వాళ్ళకి ఒక రిపోర్ట్ ఇస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా? మొన్న మధ్య మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఎలా అయితే రాజీనామా చేశారో, ఆయన పార్టీ సభ్యత్వానికి పదవికి రాజీనామా చేశారో, ఆయనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అందిందో, అలాగే గిద్దలూరుకు సంబంధించి కూడా అన్నా రాంబాబు గారు ఇప్పుడు రాజకీయాలకి గుడ్ బై చెబుతున్నాను, నేను తప్పుకుంటున్నాను అని చెప్పడం, ఒక సరైన నాయకుడిని ఎన్నుకోండి అంటూ ప్రజలకు పిలుపునివ్వడం. డబ్బున్న ఆసాంలో ఎంతమంది అయినా ఉంటారు, కానీ ఎవరు ఏం చేశారు నియోజకవర్గానికి అనేది ప్రజలు గమనించాలి అని చెప్పడం. అంటే ఆయన ఏమన్నా ఇండిపెండెంట్గా బరిలోకి దిగే అవకాశం ఉంటుందా రేపు ఎన్నికల దగ్గర పడే సమయంలో? లేదు అంటే ఆయన నిజంగానే ఇంకా రాజకీయాలకు స్వస్తి చెప్పినట్ట. మొత్తం మీద ఆయన మనసులో ఆవేదన అయితే బయట పెట్టడం జరిగింది. మరి ఇటువంటివి ఇక మున్ముందు ఎమ్మెల్యేల నుంచి, వైసీపీ ఎమ్మెల్యేల నుంచి ఇంకా మరిన్ని చూడబోతున్నావా? ఏం జరుగుద్ది చూద్దాం.